ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
తిరుపతిలో ఓ ప్రేమ వ్యవహారం ఒక యువకుడి ప్రాణాల మీదకు తెచ్చింది. లోకేష్, కావ్య అనేటువంటి ఇద్దరు ప్రేమికులు తిరుపతిలో ఉన్నటువంటి ఓ థియేటర్లో సినిమా చూడడానికి వచ్చారు. అదే సమయంలోనే కావ్య మాజీ లవర్ కార్తీక్ నేరుగా థియేటర్లోకి వచ్చి లోకేష్ పైన కత్తితో దాడి చేశారు. ప్రస్తుతం లోకేష్ పరిస్థితి కొంత విషమంగానే ఉన్నట్టు తెలుస్తోంది. తిరుపతి రుయా ఆసుపత్రిలో అతనికి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం తిరుపతి రుయా ఆసుపత్రి వద్దనే ఉన్నాను. అయితే లోకేష్, కావ్య ఇద్దరు కూడా మోహన్ బాబు యూనివర్సిటీలో పారామెడిసిన్ చేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి సినిమాకి వచ్చారు. అయితే కార్తీక్ ఎందుకు అక్కడికి వచ్చారు? కార్తీక్కి సరిగ్గా అదే థియేటర్, అదే సీట్ నెంబర్ అని ఎవరు ఇంటిమేట్ చేశారు? సో వీటన్నిటిపైన కూడా కొంత ప్రశ్నార్థకంగా మారింది కాబట్టి దీనిపైన పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అసలు ఇవాళ మధ్యాహ్నం సినిమాకి వెళ్ళినటువంటి లోకేష్, కావ్య, అదే సమయంలోనే కార్తీక్ అంటే కావ్య మాజీ లవర్గా తెలుస్తుంది. అతను నేరుగా థియేటర్లోకి వచ్చి లోకేష్ పైన కత్తిలతో దాడి చేశారు. అయితే తీవ్రంగా గాయపడినటువంటి లోకేష్ రక్తస్రావం కావడంతో అక్కడి నుంచి బయటికి వచ్చి నేరుగా తిరుపతి రుయా ఆసుపత్రికి వచ్చారు. ఆ సీసీ ఫుటేజ్ కూడా మనం చాలా క్లారిటీగా చూడొచ్చు. కాకపోతే లోకేష్ పైన దాడి చేసిన తర్వాత కార్తీక్, అదే రకంగానే కావ్య ఇద్దరు కూడా అక్కడ నుంచి పరారైనటువంటి సీసీ ఫుటేజ్ కూడా మనం చూస్తున్నాం. అంటే ఇది పక్కా ప్రేమ్ ప్లాన్ ప్రకారమే అటు లోకేష్ని హతమార్చాలని చెప్పి వీళ్ళిద్దరు ప్లాన్ వేశారా, అసలు వీళ్ళ ప్రేమకి అడ్డుగా ఉన్నాడని చెప్పి కార్తీక్ ఈ పనికి పాల్పడ్డాడా అనే విషయం మాత్రం తెలియాల్సి ఉంది. కాకపోతే ప్రస్తుతం కావ్య అదే రకంగానే కార్తీక్ ఇద్దరు కూడా పరారీలో ఉన్నారు. ప్రస్తుతం లోకేష్కి సంబంధించి ట్రీట్మెంట్ అయితే జరుగుతోంది. ఎందుకంటే అతనికి పొట్ట భాగంలో పూర్తిగా కత్తులుతో దాడి చేశాడు కాబట్టి తీవ్రంగా రక్తస్రావం అయింది కాబట్టి ఓటీ అంటే ఆపరేషన్ థియేటర్లో ప్రస్తుతం అతనికి సర్జరీ జరుగుతోంది. అయితే ఈ ఒక్క ఘటనతో ఒక్కసారిగా కూడా అంటే థియేటర్లో ఉన్న వారంతా కూడా షాక్ తిన్నారు. అంటే తీవ్ర తీవ్రంగా రక్తస్రావం అవుతున్నటువంటి లోకేష్ తానే నడుచుకుంటూ బయటకు వచ్చి ఆటో ఎక్కి తిరుపతి రుయా ఆసుపత్రికి వచ్చారు. అటు తర్వాత పోలీసులకి ఇంటిమేట్ చేశారు. అయితే తనతో వచ్చినటువంటి కావ్య తాను నేను ప్రేమించుకుంటున్నాను, అయితే ఆ మధ్యలో కార్తీక్ ఎవరో నాకు తెలియదు, ఆ సమయానికి అతను వచ్చి నేరుగా తన పైన కత్తితో దాడి చేశాడు. అటు నుంచి కావ్య, కార్తీక్ ఇద్దరు కూడా అక్కడ నుంచి పరారైపోయారు. తనకి అర్థం కానటువంటి పరిస్థితి ఏంటంటే కావ్య తనతో వచ్చినటువంటి నేపథ్యంలోనే ఎందుకు అతనితో వెళ్ళిపోయిందో నాకు అర్థం కాలేదు. కాకపోతే కావ్యనే కార్తీక్ ఇంటిమేట్ చేసి తన పైన హత్యాయత్నం చేయించిందనే విషయాలు మాత్రం లోకేష్ చెప్తున్నాడు. అయితే లోకేష్ ది ప్రకాశం జిల్లా గిద్దలూరుగా తెలుస్తుంది. అక్కడ నుంచి మోహన్ బాబు యూనివర్సిటీలో పారామెడిసిన్ చేస్తున్నారు. కావ్య కూడా అదే కోర్స్ చేస్తుంది కాబట్టి వీళ్ళిద్దరికీ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే కావ్యకి ఇంతకు ముందే కార్తీక్తో పరిచయం ఉంది, ప్రేమ వ్యవహారం నడుస్తోంది. కాకపోతే కా కావ్య కార్తీక్తో ప్రేమలో ఉండగానే లోకేష్తో ఎందుకు సంబంధం పెట్టుకుంది? అయితే ఈ కథ మొత్తం వెనక కావ్యనే నడిపించిందని మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇద్దరు ప్రియుల మధ్య ప్రియురాలు చేసినటువంటి ఈ ఒక అఘాయిత్యానికి సంబంధించి కావ్యనే నోరు విప్పితే గానీ ఈ ఒక్క దీనికి తెరలేపే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే దీనిపైన పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ తిరుపతి ఈస్ట్ పోలీసులు అయితే మాత్రం ప్రస్తుతం అటు లోకేష్ ద్వారా స్టేట్మెంట్ అయితే తీస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు అతను నీ పైన అటాక్ చేయాల్సి వచ్చింది, కావ్య అనే అమ్మాయి ఎవరు, నీకు ఆ అమ్మాయికి సంబంధం ఎవరు అనేటువంటి విషయాలు మాత్రం ఇప్పటికే తెలుసుకున్నారు. కాకపోతే ఈ ఘటనతో ఒక్కసారిగా కూడా అటు మోహన్ బాబు యూనివర్సిటీలో కూడా కలకలం రేకుతోంది. అసలు మోహన్ బాబు యూనివర్సిటీలో కావ్య, లోకేష్ అనేవారు ఇద్దరు పారామెడిసిన్ చేస్తున్నారు. అయితే కార్తిక్ అనేటువంటి వ్యక్తి అక్కడ మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థి కాదని చెప్పి కూడా మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించినటువంటి స్టాఫ్ అయితే ఇప్పటికే ఇక్కడ చేరుకున్నారు కాబట్టి వాళ్ళ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. బట్ కార్తీక్ కావ్యకి ఎలా పరిచయం అయ్యాడు, అసలు అతనికి కావ్యకు ఉన్నటువంటి సంబంధం ఏంది, అసలు లోకేష్ పైన ఎందుకు దాడి చేయాల్సి వచ్చిందనే దానిపైన కూడా పోలీసులు విచారణలో తేలాల్సి ఉంది. వీళ్ళిద్దరూ ప్రస్తుతం పరారీలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆచూకీ కనుగొనేందుకు పోలీసులు మాత్రం ప్రత్యేక బృందాలు అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం లోకేష్ కి ట్రీట్మెంట్ జరుగుతుంది. అతనికి ఆపరేషన్ తర్వాత దానికి సంబంధించినటువంటి అతను స్పృహలోకి వచ్చిన తర్వాత మిగతా వివరాలు తెలిసే అవకాశం ఉందని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. సో ఈ ఘటనతో ఒక్కసారిగా కూడా అటు తిరుపతిలో ఉన్నటువంటి ఒక థియేటర్ వద్ద కొంత ఆందోళన నెలకొంది. థియేటర్లో ఉన్నటువంటి వారంతా కూడా ఏం జరిగిందో తెలియనటువంటి పరిస్థితులు అక్కడ పరుగులు తీశారు. అంటే కత్తిపోట్లకు గురైనటువంటి లోకేశ్వర్ తీవ్ర రక్త గాయాలతో అక్కడ నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలోనే తానే స్వయంగా నడుచుకుంటూ ఆ రక్తం కారుతున్నటువంటి నేపథ్యంలోనే వస్తున్నటువంటి తరుణంలోనే ఒక్కసారిగా ఆ ఒక ఇన్సిడెంట్ ని చూసి అందరూ కూడా పరుగులు తీశారు. ఏం జరిగిందో తెలియనటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. ప్రస్తుతం ఈ ఇన్సిడెంట్ తీవ్ర చర్చనీయాంశంగా మారింది కాబట్టి కావ్య పోలీసులకు దొరికితే గానీ అసలు ఏం జరిగిందో వాస్తవం మాత్రం తెలిసే అవకాశం లేదు.